ఇక్కడ డైరెక్ట్గా ఎలాగా ట్రైన్లో స్నానాలు ఉండవు, ఏమీ ఉండవు, ఇలాగా ఇలాగ అన్నీ చేసేసుకుని డైరెక్ట్గా బాబాగారి దగ్గరికి వెళ్ళిపోయి అమ్మా అనేసి కాళ్ళు పెట్టేసుకుని జాగ్రత్తగా ఆయన ధూళి దర్శనం చేసేసుకుని అప్పుడు రూమ్కి వెళ్ళి ప్రశాంతంగా స్నానం చేసి వచ్చేసామండి బాబాగారండి, వచ్చేసాం మీ దగ్గరికి అని ఆనందపడిపోయే తత్వం మందే. అలాగే తల్లిలాగా కోటి తల్లుల ప్రేమలతోటి ఆయన మనల్ని వచ్చేసారా, ముందర వెళ్ళి స్నానం చేసి భోంచేసి రండిరా అంటారు బాబాగారు. ఆ వ్యవస్థ అయిపోయిన తర్వాత ఇంకెక్కడున్న ప్రతి భక్తుడికి అనుభవం ఏంటంటే, షిరిడిలో వచ్చి రాగానే స్నానం అది అయిపోద్ది, ముందర ధూళి దర్శనం చేసేసుకున్నాం కదా, ఫస్ట్ మొట్టమొదటి ఆలోచన ఏమొస్తుంది అంటే, మీకు అందరికీ తెలిసిందే, ఇప్పుడు చెప్తున్నాను, అది నిజమో కాదో మీరే తేల్చుకోండి. ఎన్ని హారతలు కట్టండి వాళ్ళు, మనం ఎన్ని హారతలు చూడాలి, ఎన్ని హారతలకి బాబాగారి ముందర నుంచుని ఆయన ముఖంకి అలా చూసేస్తూ ఉండాలి అన్నదే తపన. మన ఇక్కడికి వచ్చిన అందరికీ అదే తపన. మిగిలిన పనులు మీరు ఏం చేస్తారో నాకు తెలీదు. అక్కడికి వెళ్ళి ఆయన అరేంజ్ చేసిన మూడు వ్యవస్థల్లోనూ ఒకటి సద్గ్రంథ పారాయణం. పారాయణం హాల్లోకి వెళ్ళి ఎంతమంది కూర్చుని పారాయణం చేసేస్తున్నాం కాదు, మొట్టమొదట ఏ హారతికి నేను ఇప్పుడు లైన్లోకి వెళ్ళిపోవాలి, ఎప్పుడు దొరుకుద్ది. రెండోది, మీరు షిరిడి ప్రాంతంలో ఎక్కడ తిరుగుతూ ఉండండి, ఎక్కడ మీరు ఏం చేయండి, ఆఖరికి బాత్రూంలో కూర్చోండి మీరు, అక్కడ కూడా సంకీర్తన, సద్గ్రంథ పారాయణ, సంకీర్తన. సంకీర్తన ఏంటి? ఓం శ్రీ సాయినాథాయ నమః, అదొకటి. ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి, ఇదొకటి. మీరు షిరిడి పరిసరాలు ఎక్కడ తిరిగినా వినపడుతూనే ఉంటుంది. ఈ రెండు వ్యవస్థలు అవి జరుగుతూనే ఉంటాయి. ఇంకొక వ్యవస్థ కూడా ఉంది బాబాగారు పెట్టింది, అదే సత్సంగం. ఇద్దరు భక్తులు కలుసుకుంటారు, ఇక్కడికి వచ్చి వేరే దాని గురించే మాట్లాడుకోరు. నువ్వు ఎన్ని హారతలు కట్టండి అయ్యావు, నేను 3 దర్శనాలు చేశాను, ఒక హారతి దొరికింది చాలు, హారతి దొరకలేదని నేను టికెట్ మొన్నే ఆన్లైన్లో బుక్ చేసుకుని కాకడ హారతికి వెళ్ళాను. అబ్బా అది చూస్తుంటే ఈ ఆనందం. వీళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటలు ఎవరి గురించి? హారతి గురించి, బాబాగారి గురించే. అదే సత్సంగం. ఇది టోటల్గా బాబాగారు 100 సంవత్సరాల క్రితం మన అందరి కోసం పెట్టేశారు ఈ వ్యవస్థలో. ఆ పెట్టేసిన వ్యవస్థల్లో మొట్టమొదటిది అగ్రభాగాన్ని నిలిచింది ఏంటంటే హారతులు. హారతులు లేని షిరిడి, మీరు దర్శనానికి వస్తే షిరిడి లేదు హారతులు లేని.
అది ఎందుకు అలా చేశారు అని అంటే, మనం ప్రతి గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడికి ఒక పూజా విధానం, విధి విధానాలు, పూజ, దానికి టిక్కెట్లు, డబ్బులు, ఆ డబ్బులు కట్టిన తర్వాత ఆ పూజలో ప్రతి భక్తుడు పాల్గొనవలసిన పంచి కట్టుకుని పైన తువ్వాలు వేసుకుని భార్యాభర్తలు ఇద్దరు కూర్చోవలసిన పని ఉంది. కానీ ఇక్కడ అది కాదు, అది ఏమీ లేదు. కేవలం ఖాళీ చేతులతోటి, అంటే ఇప్పుడు పూలు కొబ్బరికాయలు కూడా పట్టుకెళ్ళనివ్వట్లేదు, ఏమీ ఆవు నేతితో చేసిన పాలకోవాలు ఏం పట్టుకెళ్ళనివ్వట్లేదు, కనీసం చేతిలో ఒక పుష్పం కూడా పట్టుకెళ్ళనివ్వట్లేదు. ఖాళీ చేతులతో రా నా దగ్గరికి, నీకేం కావాలో నేను ఫిల్ చేసి ఇచ్చేస్తాను. That is హారతి. అలాగా ఏంటి, తిరుపతి వెళ్ళాం, తిరుపతిలో ఒక పూజా విధానం వెళ్ళామా, కళ్యాణం చేయించుకున్నామా, స్వామికి నిలువు దోపిడీ ఇచ్చేసామా, తలనీలాలు ఇచ్చేసామా, దక్షిణ వేసుకున్నామా, ప్రసాదం తీసుకున్నామా, ఇంటికి వచ్చేసామా లడ్డూలు తీసుకుని. శ్రీశైలం వెళ్ళాం, నమక చమకాలతో శ్రీ ఈశ్వరుల వారికి నమామి ఈశ్వరం సద్గురు సాయినాథం. మళ్ళీ అక్కడ ఎవరో కాదు, ఈయనే. నమామి ఈశ్వరం సద్గురుం సాయినాథం, ఈశ్వర రూపు ధరించిన ఓ సాయినాథ నీకు నమస్కారం. మన హారతిలో ఉన్నది అదే. కాబట్టి అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నాం? మంచి విభూతితోటి, పాలుతోటి, తేనెతోటి, అన్నట్లతోటి రుద్రాభిషేకం నమ్మకం చమకం చదివేసి అదంతా బ్రాహ్మణులతో చేయించేసి అక్కడ టికెట్ తీసుకుని అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి స్వామికి తలనీలాలు అన్నీ ఇచ్చి దక్షిణ వేసేసి ప్రసాదం తీసుకుని అమ్మ భ్రమరాంబిక మాతను దర్శించుకుని కిందకి దిగి వచ్చేస్తున్నాం ప్రసాదం తీసుకుని. ఆ తర్వాత దుర్గమ్మ తల్లి దగ్గరికి వెళ్తున్నాం, చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ ఇవన్నీ తీసుకుని, గాజులు ఇవన్నీ తీసుకెళ్ళి అమ్మకి సమర్పించేసి, అమ్మకి అష్టోత్తరం చేయించేసి, తలనీలాలు ఇచ్చేసి, అమ్మ జై భవాని అనుకుని ప్రసాదం తీసుకుని ఇంటికి వచ్చేస్తున్నాం. అక్కడ అది విధానం. సత్యనారాయణ స్వామి కొండకాయ అన్నవరం వెళ్ళాము. నాకు ఇంత పట్టి ఉంది, కిరాణా పట్టి, నా కొడుకు కలెక్టర్ అవ్వాలి, నా కూతురు మంచి డాక్టర్ అయిపోయి ఒక సాఫిస్టికేటెడ్ ఏ కంప్యూటర్ ఎత్తనో పెళ్లి చేసుకోవాలి, మన నాకు ఏమో 3 అపార్ట్మెంట్లు ఉండాలి, 2 కార్లు ఉండాలి, ఇవన్నీ లిస్ట్ అంతా ఆయన ముందర పెట్టేసి సత్యనారాయణ స్వామి వ్రతం చేసేసి తలనీలాలు ఇచ్చేసి జాగ్రత్తగా పొట్లం తీసుకుని సత్యనారాయణ స్వామి వ్రతం పొట్లం కిందకి దిగి వచ్చేస్తాం. అరుణాచలం వెళ్తాం, స్వామి నా కోరికలన్నీ ఇవి అనేసి ఆయన చుట్టూరు గిర్రని తిరిగేసి మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం. కానీ షిరిడీలో ఏం చేస్తున్నారు ప్రతి భక్తుడు? హారతికి వెళ్తున్నాడు. హారతికి వెళ్ళినప్పుడు ఏ భక్తుడైనా అక్కడ కష్టపడి పంచి కట్టేసుకుని తువాలు వేసేసుకుని ఆ ఎదురుగుండా కూర్చుని వాళ్ళకి 2000 3000 టికెట్ కట్టి అక్కడ ఏమైనా చేయవలసిన అవసరం ఉందా?
లేదు. కేవలం నీ కాలాన్ని ఆయనకు సమర్పించు. ఎందుకు అంటే ఏ దేవతామూర్తికి 33 కోట్ల దేవతల్లో ఏ దేవతామూర్తికి లేని ఒకే ఒక ప్రత్యేకత బాబాగారికి ఉన్నది. అది ఏంటి అంటే మిగిలిన అష్టోత్తరాల్లో ఒక్కొక్క నామం ఒకసారే వస్తుంది. కానీ బాబాగారి అష్టోత్తరంలో మీరు చాలా జాగ్రత్తగా కనుక అష్టోత్తరం చేస్తుంటే చేస్తూనే ఉంటారు రోజును, సారీ. ఆ అష్టోత్తరంలో బాబాగారికి వరుస ఒకే నామం వరుస, కానీ ఆ వరుసలో స్టెప్ వైజ్ పెరుగుతూనే ఉంటుంది. అది ఏంటి అంటే కాలాయ నమః, కాలమే నేను, కాల కాలాయ నమః, కాలానికే కాలాన్ని నేను, కాల దర్పదమనాయ నమః. కాలం ఎప్పుడైనా మీ పట్ల కనుక కొంచెం అటు ఇటుగా ప్రవర్తించిందనుకో, దాని దర్పం గర్వాన్ని నేను గుద్దు గుద్దు అణిచేస్తాను. కాలదర్ప దమనాయ నమః. కాలాతీతాయ నమః, ఆ కాలానికి కూడా అతీతుణ్ణి నేను. ఈ కాలం నిన్నేమీ చేయలేదు, కాలానికి నేను అతీతుణ్ణి, కాలాతీతాయ నమః. ఆఖరిని ఈ భూమి మీదకి వెళ్ళి మళ్ళీ రామరాజ్యం స్థాపించాలంటే ఎవరు సమర్థుడని 33 కోట్ల దేవతలకి కూడా పరమాత్మ మీటింగ్ పెడితే మేము ఎవరూ వెళ్ళలేం భూమి మీదకి. ఎందుకంటే ఇంత క్రితం మీరు ఒక అవతారం తీసుకుని, రాముడు అవతారం తీసుకుంటే రావణాసురుడిని చంపారు, ఇంకొక అవతారం తీసుకుంటే కంసుడిని చంపారు. కానీ ఇప్పుడున్న భూమి మీద ఉన్న ఎవరిని తీసుకున్నా సరే ప్రతి స్త్రీలలోనూ జగడమాడే హిడింబి ఉంది, లంకిణి ఉంది. అలాగే ప్రతి జంట్లోనూ భూముల్ని లాగేసుకునే రావణాసురుడు, కుంభకర్ణుడు అన్నీ ఆడికే కావాలి. ఇలాగా రాక్షస గుణాలు మీరు దశావతారాల్లో ఏమేం చేశారో ఆ లక్షణాలన్నీ ఒక్కొక్కళ్ళు ఉన్నాయి. మేము వాళ్ళని ఉద్ధరించలేం అని అంటే అప్పుడు పరమాత్మ ఎవరు దీనికి సమర్థుడని చిత్రగుప్తుని కేకేసి, కాలపురుషుని కేకేసి అడిగితే అప్పుడు చెప్తారనమాట, స్వామి వీళ్ళందరూ కాదు, ఈ దేవతలందరూ కాదు, దీనికి ఒకే ఒక ఆయన సమర్థుడు. ఆయన ఎవరు అంటే ఆంజనేయ స్వామి. పిలవండి. ఆంజనేయ స్వామి వచ్చారు. ఏంటి స్వామి? హనుమా, నువ్వు చేసిన రామనామం చిత్రగుప్తుడు కంప్యూటర్లకి, చిత్రగుప్తుడు రాసిన లెక్కలకి అందట్లేదు. అది కాలాతీతం అయిపోయి మహాశూన్యంలోకి వెళ్ళిపోయింది, అంటే లెక్క దాటిపోయింది. కాబట్టి నిన్ను నేను ఆయనకు ఒక బిరుదిచ్చి నిన్ను నేను భూమి మీదకు పంపించి నువ్వే సమర్థుడు కాబట్టి సాయి, మన సాయి ఏమో స ఆకార రూపము ధరించిన ఈశ్వరుడు సాయి, ఇది మనం పిలుచుకునే పేరు. పరమాత్మ బాబా గారికి ఇచ్చిన పేరు ఏంటంటే సాయి. సాయి అంటే మెలికిసా, ఆ మెలికి సాయి పేరు, సాయి అనే పేరుతోటి నువ్వు సాయిబాబా అనే వేషంతో భూమి మీదకు వెళ్ళు అని ఆర్డర్ ఇస్తే అప్పుడు స్వామి ఆంజనేయ స్వామి కాలపురుషుడు కేకేసి ఈ కాడి నుంచి నాలో ఏవైతే శక్తులు ఉన్నాయో ఆ శక్తులన్నిటిని కూడా నేను ఈ హనుమకి ఇస్తున్నాను. ఇతను నువ్వు కాలాతీతుడుగాను కాలాత్మకుడుగాను, అంటే నువ్వు ఇంక పక్కకు ఉండొచ్చు, కాలాత్మకాయ నమః అనే బిరుదిచ్చి స్వామిని భూమి మీదకి పంపించారు బాబా గారిని. అది అందుకనే మనం మీలో ఎవరైనా సరే అబ్జర్వ్ చేసి ఉంటారో ఉండరో, ఎప్పుడైనా సరే సాయి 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 అని పిలవం, సాయి అని కేకేయం. ఏం కేకేస్తాం దానికి ఇంకొక యాడింగ్ చేస్తాం, సాయిరామ్ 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 సాయిరామ్.